మన దేశ న్యాయ వ్యవస్థ ఎంత చండాలంగా ఉందో ఉన్నావ్ కేసు చూస్తే అర్థమవుతుంది. కుల్దీప్ సింగ్ బీజేపీ మాజీ ఎమ్మెల్యే. వీడు రెండు వేల పదిహేడులో ఒక పదిహేడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయిని మానభంగం చేశాడు. మానభంగం చేసిందే కాకుండా వాళ్ళ నాన్నగారి మీద తప్పు నెట్టేసి వాళ్ళ నాన్నని అరెస్ట్ చేయించాడు. పునః అక్కడతో ఆగాడంటే ఈ చెత్త కొడుకు జుడిషియల్లో ఉన్నటువంటి వాళ్ళ నాన్నను కూడా చంపించేశాడు. ఇంకా ఎంత భయపడిపోతుందో అమ్మాయి. తర్వాత ఇద్దరు సాక్షుల్ని కారు యాక్సిడెంట్ చేసి చంపేశాడు. తరువాత లాయర్ని చంపించేశాడు. అలాగే మరొక సాక్షిని సజీవ దహనం చేయించేశాడు వీడు. ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి ఈ చెత్త వెధవ ఇన్ని చేస్తే ఇన్ని కేసుల మీద వాడికి ఒక పది సంవత్సరాలు జైలు శిక్ష పడింది. వీడు ఉత్తరప్రదేశ్ హైకోర్టు నుంచి ఢిల్లీ హైకోర్టుకి వీడి కేసు మారింది. కానీ ఏంటి ఉపయోగం? కేసు మారింది కానీ జుడిషియల్ మారలేదు. ఎక్కడా కూడా ప్రజలకి న్యాయం దొరకడం లేదు. వీడికి జీవిత ఖైదు విధించాలి లేదా ఉరిశిక్ష విధించాలి. అలాంటిది ఢిల్లీ హైకోర్టు వీడికి ఏం చేసిందంటే బెయిల్ మంజూరు చేసి ఆ జీవిత ఖైదుని వాయిదా వేసింది. మరి ఏం జుడిషియల్ నాకు అర్థం కాలేదు. అయితే వీడికి దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు అందరూ కూడా వీడి వైపే ఉన్నారు. వాళ్ళని కూడా చంపేస్తామని బెదిరించాడో లేకపోతే డబ్బుతో మొత్తానికి వీడు వాళ్ళని కొనేసాడో కానీ మొత్తం దర్యాప్తు అంతా కూడా వీడికి అనుగుణంగానే జరుగుతుంది. దానివల్ల ఈ రోజు కోర్టుకి సబ్మిట్ చేసినటువంటి సాక్ష్యాధారాలు లేకపోతే ఆధారాలతోటి ఈ రోజు వాడేమొచ్చేసి బెయిల్ సంపాదించాడు, మంచిగా బ్రతుకుతున్నాడు. ఇంకా ప్రజలకి ఏ విధంగా ధైర్యం ఉంటుంది? ఎన్ని ఆధారాలు చూపించినా సరే కొన్ని కొన్ని కేసుల్లో కోర్టులు ఇచ్చేటటువంటి తీర్పుల మీద, ఈ దేశం మీద, ఈ సమాజం మీద, ఈ లౌకికవాదం మీద అందరికీ కూడా నమ్మకం ఉంటుంది. మరి ఎందుకు ప్రజాస్వామ్యం అని చెప్పి దేనికోసం ఈ న్యాయ వ్యవస్థలు పెట్టింది? కొన్ని కొన్నిసార్లు సుప్రీంకోర్టు కూడా ఎలాంటి తీర్పులు ఇస్తుందో తెలియక భయపడిపోతుంటే ఇప్పుడేమొచ్చేసి ఇలాంటి వెధవలందరినీ కూడా మోసుకొస్తుంటే ఒక పదిహేడు సంవత్సరాల అమ్మాయి మీద వాడు మానభంగం చేసినప్పుడే ఆ లంజా కొడుకు ఎవడైనా సరే వాడి వెంటనే వాడిని ఉరివేయాలి కదా, కనీసం వాడిని జైల్లో పెట్టాలి కదా. అంటే ఉత్తరప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. రెండు వేల పదిహేడు నాటికి మొత్తం రెండు వేల పదిహేడు యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చారు ఆయన అధికారంలోకి. పైగా వీడు బీజేపీ పార్టీకి చెందినటువంటి వాడు. ఇలాంటి వాడిని ఆయన స్టైల్లో లేపడియాలి. ఇంకా జుడిషియల్ ఏంటి? ఇప్పుడు ఎంతో మంది గ్యాంగ్స్టర్ లేపడేస్తున్నాడు. ఈయన లేపడం ఆయనకు ఒక లెక్క. కొన్ని కొన్ని కోర్టులు కూడా చూసి తీర్పులు చెప్పాలి, అవన్నీ సాక్ష్యాధారాలతో కాకుండా. సరే కోర్టులు అలా చెప్పే అనుకుందాం. కొన్ని కొన్ని విషయాల్లో యోగి ఆదిత్యనాథ్ గారు ఒక వెయ్యి మందిని చంపేసినప్పుడు అందులో వీడిని కూడా పడేయాలి. ఇలాంటి రౌడీ నా కొడుకుల్ని చంపితే ఖచ్చితంగా మిగతా వాళ్ళకి భయం వస్తుంది. వీడు పోనీ ఏదో ఎస్పీకి అంటే సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి వాడు కాదు, బీజేపీ వాడు. వెంటనే పార్టీ వీడిని సస్పెండ్ చేసినా చేసినంత మాత్రాన ఏంటి ఉపయోగం? కాళ్ళు చేతులు తీసి పడేయాలి. ఎన్ని దౌర్జన్యాలు ఎన్ని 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 చేస్తున్నాడంటే వీడు, అంటే ఇలాంటి చెత్తనా కొడుకును కూడా ఇంకా బ్రతికున్నాడంటే ఇంకా మనకి ఏ వ్యవస్థ మీద కూడా ధైర్యం ఉండదు. అంటే మనకి కూడా పోరాడాలి అనే ఇది ఉండదు.